హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా ekadashi పూజ, ద్వాదశి పూజ, కార్తీక సోమవారం పూజ అన్నీ ఈ వీడియోలో చూసేద్దామండి. మేము చేసిన deepadanam, కొబ్బరి దీపాలు కూడా పెట్టానండోయ్, అన్నీ చూసేద్దాము. karthikamasam అంటే స్నానం, దానం, ఉపవాసం కదండి. karthikamasam ప్రత్యేకతలే అవి. ఇదేమో ekadashi రోజు, ఇంకా ఆ రోజు తెల్లవారుజామున 3కి లేసాను, 2:30కే లేసాను. ఇదంతా ఆల్రెడీ షార్ట్ పెట్టాను, ఎలా దీపాలు నేను వదులుకుంటాను. ముందు రోజే మా ఆయన అడిగారండి, నేను లెగాలా అనేసి. మీ ఇష్టం, లెగనవసరం లేదనే చెప్పాను. ఇంకా నేను ఇల్లు ఊడ్చుకునే స్నానం అది చేతుల్లోకి 4 అయిపోయింది అనుకుంటా. ఆయన నేను లెగుస్తానని లేసారు. ఏమన్నా వద్దంటారు కానీ ఆయన లేస్తారు అంతే. ఆ పైన ఏమో ఇంకా దీపావళికి పెట్టిన ఆ లైటే ఉంచేసామండి, అందుకనే కొంచెం లైటింగ్ తేడాగా ఉంది. నేను అప్పటికే అన్నీ రెడీ చేసేసుకున్నాను బయట. ఎలాగా ఈయన లేసారు కదా, ఇంకా ఈయన చేస్తే మంచిదని ఆయన చేత వదిలిపించాను దీపాలు ఆ రోజు. ఇంకా ఆ రోజు ekadashi కదా, ముందు బయట దీపాలు వదిలేసి లోపల పూజ అయితే చేసేసుకుంటున్నారు ఈయన. నేను బయట అన్నీ సర్దుకుని వచ్చేసరికి శివునికి అభిషేకం అది చేసి బొట్లు పెట్టేశారు. మనం టైం అవుతుంది లేగండి లేగండి అని గోల చేస్తే అదో విధంగా ఉంటుందండి. వాళ్ళకి వాళ్ళు లేస్తేనే వాళ్ళకి ఇదిగా ఉంటుంది. అందుకనే నేను లేపలేదు, వదిలేసాను ఆ రోజు, ఆయనే లేసారు. అదిగోండి నా అవతారం అయితే అట్లా ఉంది. పువ్వుల గురించి ఏయో మాట్లాడుకుంటున్నాము, పువ్వులు లేవనేసి. ఇంకా ఆ రోజు ఉపవాసం ఉండాలనే డిసైడ్ అయ్యానండి. మార్నింగ్ అయితే సింపుల్గానే చేసేసాం పూజ. ప్రసాదం కేసరి చేసి పెట్టాను. ఇంకంటే ekadashi ఉపవాసం రోజు దేవుడికి నివేదన చేసిన కేసరి మాత్రమే తింటారండి. ఏమన్నా ఫ్రూట్స్ తింటే తినొచ్చు, అందుకు కేసరి చేశాను. నేనైతే డైలీ పూజలో ఏకదీపమే పెడతాను, ఒక దీపమే పెడతానండి. ఏమన్నా ప్రత్యేకతలు ఉంటే 2 దీపాలు పెడతాం. ఈవినింగ్ బాగా చేసుకోవచ్చని మార్నింగ్ సింపుల్గా చేసేసానండి. ఇది మా ఫ్రెండ్ తెచ్చారు, అక్కడ అతికిచ్చాను. అదిగోండి మా శివయ్య. అంతే, మార్నింగ్ అయితే ఎలా పూజ అయిపోయింది. కొన్ని ఫ్రూట్స్, కేసరి, పాలు అంతే. ఇప్పుడు 7 దీపాలు వెలిగించడం కూడా ఫేమస్ అయింది కదండి. ఇదేమో ekadashi రోజు ఈవినింగ్ పూజ. ఈవినింగ్ అయితే 7 దీపాలు పెట్టుకున్నానండి, 7 దీపాలు పెట్టుకున్నా. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం ప్రసాదం మార్నింగ్ చేశాను కదా, 2కి ఆ కేసరి తిన్నానండి కొంచెం. ఇదిగోండి ఈవినింగ్ అయితే ప్రసాదం ఏం చేయలేదు, ఓన్లీ టెంకాయ కొట్టాను అంతే. దీపాలు అయితే పెట్టుకున్నా. అంటే మార్నింగ్ నీటిలో దీపాలు అది బయట పూజ అయింది కదండి, ఇంకా లోపల ఇన్ని దీపాలు పెట్టాలంటే లేట్ అయిపోద్ది. అది ఈయన పెట్టరు, నేనే పెట్టుకోవాలి. ఇంకోండి తులసి, ఉసిరి చెట్టు కూడా ఇటు పెట్టేశాను అనమాట. తులసమ్మ దగ్గర అయితే రోజు సంధ్యా వేళలో అయితే దీపం పెడతానండి కార్తీక మాసంలో కంపల్సరీ. ఇంకా ద్వాదశి పూజ ఉందని ఉసిరి చెట్టు కూడా ఇటు పెట్టించేశారు. ఇదిగోండి కన్నయ్యల దగ్గర అయితే డైలీ రొటీన్ ఇట్లానే ఉంటుంది. ఇంకో గుమ్మం దగ్గర దీపం అయితే కంపల్సరీ పెడతాను నాకు కుదిరితే కార్తీక మాసం. ekadashi రోజు అయితే జాగరం చేయాలండి, నాకు ఇంకా ఓపిక లేదు. 12 వరకు, 12 PM, 12:30, 1 వరకు అయితే ఉన్నాను నిద్రపోకుండా. ఇది ఆ తర్వాత రోజు ద్వాదశి మార్నింగ్ పూజ.
అంటే ekadashi చేశాను కదా, మన్నాడు బ్రాహ్మణ్కి స్వయం పాకం ఇచ్చి మనం తినాలండి కంపల్సరీ. ఊళ్ళో అయితే ఇంటికొచ్చి తీసుకుంటారు. ఇంకా మా ఆయన ఎలాగా షిఫ్ట్కి వెళ్తున్నారు అనేసి ఆయన అన్నీ సర్దిచ్చేసి పంతులు గారికి ఇచ్చేయమని చెప్పాను. ఇంకా గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చారు. ఇంకా నా తర్వాత నేను దీపారాధన చేసుకుని ఇంకా మార్నింగ్ కాఫీ ఒకటే తాగానండి. తర్వాత ఇంకా అత్తేసర అన్నం, ఇటు సైడ్ అయితే పులగం అంటారంట, పచ్చి పులుసు అన్నీ వేసి దేవుడికి నివేదన చేశాను శివయ్యకి. ఈరోజు కూడా ఆయిల్ కానీ ఆనియన్స్ కానీ ఏం వాడము వంటల్లో. అన్నంలో కొంచెం పెసరపప్పు సాల్ట్ వేస్తారండి. ఇంకా వంకాయలు పచ్చిమిర్చి కాల్సి చేస్తారు పచ్చి పులుసు, కొంచెం నెయ్యి, బెల్లం ముక్క, కొంచెం పెరుగు వేసి నివేదన చేశాను శివయ్యకి. అదిగోండి ఆ మార్నింగ్ కూడా నా అవతారం అలా ఉంది. అదిగోండి శివయ్యకి నివేదన చేశాం కదా, ఆ రైస్ తిని ఉపవాసం అయితే విరమించినట్టే. ఇంకా అప్పటికే అయిపోయిందండి, నీరసం వచ్చేస్తుంది బాగాను. సాయంకాలం ఎలా చేస్తాను అనుకున్నా. ఇంకా ముందు రోజు ఉపవాసం ఉంటాం కదండి, మన్నాడు అయితే పెద్దగా ఆకలి ఉండదు, నీరసం అయితే చాలా వస్తుంది. ఇంకా ఏదో ఒకటి సాయంకాలం అన్నా పూజ చేయాలి కదా, ఇంకా 11 కల్లా అన్నం తినేసాను నేను ఆ రోజు. ఇంకా ఆ రోజు 4 నుంచి ద్వాదశి నాడు సాయంకాలం పూజకైతే రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా మా చిన్నప్పుడైతే ఆవు పేడతో కల్లాపది వేసి మా నాన్నమ్మ అయితే చాలా బాగా చేసేదండి, చెరుకుగడలతో పందిరి వేసి చేసేది. ఇప్పుడైతే మనకు అంత అవకాశం లేదు కదా, పసుపుతోనే నేను కింద పసుపుతో రాస్తున్నాను. పసుపుతో నేల మీద అలుకుతున్నాను అనమాట, పేడతో అలుకున్నట్టు పసుపుతో అలుగుతున్నాను. ఇప్పుడైతే అది పసుపుతో అలికి నేల మీద ముగ్గేసుకుని ఇంకా అక్కడ రాత్రి ఉసిరి చెట్టు, తులసమ్మ, తులసి చెట్టు అంటే లక్ష్మీనారాయణని దాని మీద పెట్టుకోవాలి. పీఠం కూడా వేసుకుంటారు కానీ నేను పీఠం ఏమీ వేయలేదులేండి, కింద పెట్టేశాను. మా బాల్కనీ అయితే సన్నగా పొడవుగా ఉంటుంది, కొంచెం వెడల్పుంటే బాగుండు అనిపించింది, కొంచెం ఇరుగ్గానే ఉంటుందిలేండి. మొత్తానికి ఏదో అలా వేసుకున్నాను. ఆగండి ఆగండి అయిపోయింది అనుకోనేరు. ముగ్గు అయితే పెద్దదేశానండి, నాకు శంకు చక్రాలు వేయాలన్నా ప్లేస్ సరిపోలేదు, అందుకని లక్ష్మీదేవి పాదాలు ఒకటి వేసుకున్నా. ఆ తర్వాత పద్మం కొంచెం చిన్నది వేయవలసిందేమో అనుకున్నా అంతే. ఇంకా వెనకాల క్లాత్ కట్టి డెకరేషన్ లాస్ట్ ఇయర్ చేశాను కానీ ఈ ఇయర్ అంత ఓపిక కూడా లేదు. అట్టాకులు తెమ్మన్నానండి మా ఆయన్ని. అంటే మా కింద కూడా అరటి చెట్లు ఉన్నాయి, ఎక్కడ తెచ్చారో మొత్తం మీద నాకు తెలియదు కానీ మొత్తం మీద తెచ్చారు. పాపం పెద్ద ఆకులే తెచ్చారు కానీ నేనే కట్ చేసేసాను, అనవసరంగా కట్ చేసేసాను అని తర్వాత అనుకున్నాను అనమాట. ఏయో అట్టాకులకి 2 గులాబీలు 2 చామంతులు అయితే వెనకాల డెకరేషన్ చేశాను. లక్ష్మీనారాయణకి పెళ్లి బొట్టు కూడా పెట్టానండి. ఓయ్ ఇప్పుడు లక్ష్మీనారాయణలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కదా. ఇంకా పసుపు బొట్లు అవి పెడుతున్నానండి తులసి అమ్మవారికి, ఉసిరి చెట్టుకి, ఇంకా కింద మొత్తం అంతా పసుపు బొట్లు అవి పెడుతున్నాను.
అదిగోండి ఇప్పుడు చూడండి పెళ్లి బొట్టు కనిపిస్తుంది. నేనైతే ఎలా డెకరేషన్ చేసుకున్నాను సింపుల్గా. ఈ క్షీరాబ్ది ద్వాదశిని చిలుకు ద్వాదశి అని కూడా అంటారండి. చిలుకు ద్వాదశి అనేది మా నానమ్మ. మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఇది యూట్యూబ్ గురించే కదండి, నేను యూట్యూబ్ లేకపోయినా ఇలాగే చేసేదాన్ని. ప్రతి ఇయర్ పూజ చేసే విధానం అయితే అలాగే ఉండేదండి. కానీ ఇప్పుడు ట్రైపాడ్ పెట్టి దానికి ఒక ఫోన్ తగిలిస్తున్నాను అంతే, మీకు చూపిద్దామని అంతేనండి. ఇంకా ఈవినింగ్ పూజకి అయితే రెడీ అయిపోయింది. మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారు. ఈ చిలుకు ద్వాదశి పూజ అయినా, అదే క్షీరాబ్ది ద్వాదశి పూజ అయినా, వరలక్ష్మి వ్రతం పూజ అయినా మా ఆయనతో కలిసి చేసుకుంటే నాకు ఇష్టం అండి. నా లక్ కొలది ఆయన కూడా ఉన్నారు. ఆయన ఫస్ట్ షిఫ్ట్ అవడం వల్ల మార్నింగ్ డ్యూటీకి వెళ్ళొచ్చేసారండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంట్లోనే ఉన్నారు. karthikamasam లో నాకు ఇష్టమైన పూజ అండి ఇది. శుభం కరోతి కళ్యాణం
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ.
ఆసనాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఇంకా అప్పటికే వర్షం మొదలైందండి. సౌండ్ చూడండి ఎలా అనిపిస్తుందో. ఇంకా నాకు అక్కడ కొంచెం కంగారు పుట్టింది, బాల్కనీలో వర్షం పడితే ఇబ్బంది అయిపోద్ది. ముందు ఏ పూజ చేసినా మనకి పసుపు గణపతి పూజ అయితే కంపల్సరీ అండి. ముందు పసుపు గణపతికి పూజ చేసేసుకున్నాము. మా ఆయనేమో పూజలు చేసేటప్పుడు బ్రాహ్మిన్స్ కన్నా ఎక్కువైపోతున్నావు నువ్వు అంటున్నారు. ఈ మధ్యన అదే డైలాగ్ వేస్తున్నారు మాట్లాడితే. అంతే పూజ మొత్తం ఉంచలేదండి, ఎడిటింగ్లో తీసేసాను. అంటే వీడియో లెంత్ అయిపోతుంది, ఇప్పటికే లెంత్ అయిపోయింది. ఇప్పుడు తులసమ్మకి చెట్టుకి పూజ చేసుకుంటున్నాము. పూజ మొత్తం వీడియో అయితే ఉంచలేదండి, వీడియో లెంత్ అయిపోతుంది. ఈ పూజకు సంబంధించిన కథ కూడా ఉంటుంది, యూట్యూబ్లో కొట్టి చూడండి. పూజ చేసుకొని కంపల్సరీ కథ కూడా వింటామండి. అంటే అప్పటికే వర్షం చినుకులు టక్క టక్క పడుతున్నాయండి రేకుల మీద. కొంచెం కంగారు అయితే పుట్టింది, వర్షం పడితే దీపాలు వెలిగించలేం కదా అని. అంటే పూజ అంతా అయిపోయాక అప్పుడు దీపాలు లాస్ట్లో వెలిగించి హారతిచ్చి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చానండి. అంటే వేడికి ఉండలేమనేసి. అంటే మనం మామూలు మ్యారేజెస్ ఎలా జరుగుతాయి ఇంచుమించు అదే పద్ధతిలో చేస్తామండి. కొన్ని కొన్ని ఉండవంతే, నాకు తెలిసిన విధంగా మొత్తం అంతా చేస్తాను. ఇంకో పసుపు తాడుని 9 పోగులు పోసి 2 చెట్లకి కలిపి కడతామండి. అంటే ఎవరి పద్ధతి వాళ్ళదనుకోండి. ఆ తర్వాత పూలదండండి. అదండి నేనైతే ఈ పద్ధతిలో చేస్తాను. పూజ మొత్తం వీడియో అయితే ఉంచలేదు. ఇప్పుడేమో దీపాలు ఇప్పుడు ముట్టిస్తున్నా అండి. అంటే వేడి హీట్ బాగా వస్తుంది, అందుకు దీపాలు ఇప్పుడు ముట్టిస్తున్నాము, వెలిగిస్తున్నాం అనమాట. ఇంకా నేనైతే ఎక్కువ దీపాలే పెడతానండి, లెక్కగా కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఎక్కువ దీపాలు పెడతాం ఇష్టం. మా నాన్నమ్మ కూడా అలా చిన్నప్పుడు ఇన్ని దీపాలు అట్టి డప్పులు వెలిగించి మమ్మల్ని గణ్యం చేయమనిది. దీపాలు వెలిగిస్తే ఎంత పుణ్యమో గణ్యం చేసిన వాళ్ళకి కూడా అంతే పుణ్యం అనేది అనమాట. ఇంకా అట్టి డప్పల్లో పువ్వొత్తులు వేస్తే వెలిగిస్తాంలేండి. ఇది ఆల్రెడీ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను.
నా చిన్నప్పటి నుంచి పూజ గురించి అలా మైండ్లో ఫిక్స్ అయిపోయింది అంతే. అంటే అంత బాగా చేసేదండి, అందుకనే అనుకుంటా అంత అలా ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడేమో నాకు తోచిన విధంగా నేను చేసుకుంటున్నాను. చెప్పాను కదండి, బాల్కనీ కొంచెం సన్నగా ఉంటుంది, కొంచెం వెడల్పు ఉంటే బాగా చేసేవాళ్ళమేమో. ఇంకా కూర్చోవడానికి అది కొంచెం ఇబ్బంది అవుతుంది. అదిగోండి దీపాలు అయితే నేను అట్లా పెట్టుకున్నా. ఇంకా ఆ తర్వాత నైవేద్యం పెట్టి తర్వాత హారతిచ్చానండి లాస్ట్లో. నైవేద్యం అంటే పెద్ద పని కూడా ఏముండదండి. చలివిడి వడపప్పు అన్నా కలుపుకోవచ్చు, అటుకులు బెల్లం అన్నా పెట్టుకోవచ్చు. చలివిడి వడపప్పు కలుపుతాను. ఇంకా మనకు తోచిన విధంగా చేసుకోవచ్చండి. అదండి పూజ అయితే పూర్తి అయిపోయింది. ఒత్తులు చిన్నప్పుడు మేము గన్యం చేసి వాళ్ళు అన్నాం కదా, ఇంకా మా ఆయన హారతి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడేమో మా ఆయన గన్యం చేస్తున్నారండి. పూజ అయితే ప్రశాంతంగానే జరిగిపోయింది. ఇంకోండి పసుపు దగ్గర నుంచి జూమ్ చేసి తీసాను చూడండి. ఆ తర్వాత కథ కూడా వినేసామండి. ముందు ఇంట్లో పూజ అయిపోయాక ఇంట్లో మందిరంలో దీపం అది పెట్టుకుని తర్వాత బయట పూజ చేసాము. మా దేవుడి మందిరం ఇట్లా ఉంటే ఆ పక్కనే బాల్కనీ అనమాట. ఇంకా ట్రైపాయిడ్కి ఫోన్ పెడితే అది పూజ వీడియో వరకు కొంచెం కవర్ చేయొచ్చేమో, కానీ మేమిద్దరం కలిసి పడాలంటే మాత్రం కష్టమేనండి. ఇంకా మా ఆయన వీడియో తీయమంటే తీస్తున్నారు పాపం. ఇంక ఉత్తప్పుడే ఇల్లంతా సాంబ్రాణి వేస్తాను కదా, ఇప్పుడు ఎందుకైనండి మొత్తం లాస్ట్లో మొత్తం సాంబ్రాణి వేసేసాను. అప్పటికే ఒత్తులు గన్యం అయిపోయినాయి. దేవుడి మందిరంలోనే ఇక్కడ తులసి నారాయణ దగ్గర మొత్తం ఇల్లంతా కూడా వేసేసానండి. ఇంకోండి పూజ అంతా అయిపోయాక ఇంకా ఒత్తులన్నీ గన్యం అయిపోయినాయి. లాస్ట్లో ఇంకా మా ఆయన తీసినట్టుకున్నారు ఇది వీడియో. ఇంకా మన్నాడు ఉంటుందండి అసలు పని, మామూలుగా ఉండదు. ఇంకా తర్వాత నేను లలిత చదువుకున్నాను, అష్టలక్ష్మి స్తోత్రం చదివాను, నెక్స్ట్ ఇంకేంటి లింగాష్టకం కూడా చదువుకున్నాను. ఇంకా లాస్ట్లో ఆ రోజు కార్తీక పురాణం ప్రతిరోజు చదువుకుంటామండి. ఇంకా అప్పటికే లేట్ అయినా కార్తీక పురాణం ఆ రోజు పురాణం అయితే చదివేస్తున్నాను.
ఉంటాయి. అన్ని సంవత్సరాలు స్వర్గాధిపత్యం కలుగుతుంది. ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానం చేసినట్లయితే జన్మ జన్మాల పాపముల నుండి విముక్తి కలిగి విష్ణు సాయుధ్యం పొందగలరు. కార్తీక ద్వాదశి పౌర్ణమి ప్రతి పత్తులతో కంచు పాత్రలతో నెయ్యి పోసి deepadanam చేసినట్లయితే కొన్ని జన్మల నుండి చేసిన గొప్ప పాపాలన్నీ హరించిపోతాయి.
ఇంకా ఆ రోజుకి అలా అయిపోయింది. ఇంకా మన్నాడు కార్తీక సోమవారం గుడికి వెళ్ళాలి, చాలా పని ఉందండి. ఈరోజు కూడా మా ఆయన నేను somavaram అయితే చేద్దాం అనుకున్నాము. మొత్తం మీద 2కి పెట్టుకున్నాను అలారం. ఇంకా అస్సలు ముందు రోజు అలసిపోవడం వల్ల మెలకు రాలేదు. 3:30కి లేసాను. ఇల్లు ఊడ్చి స్నానం చేద్దులోకి 4:30 అయింది సేమ్ టైము. ఆ తర్వాత మా ఆయన లేచారు. ఇంకా చలివిడి చేస్తున్నాను. లేవంగానే చలివిడి చేయడం అయితే మొదలు పెట్టాను. ఎందుకంటే టెంపుల్కి అది వెళ్తాం కదా, somavaram కదా, deepadanam చేస్తామండి, ప్రతి ఇయర్ చేస్తాము. అంటే వరిపిండితో పమ్మిద చేసి ఇంకా పమిదిలో ఒక 5 ఒత్తులు వేసి deepadanam అయితే చేస్తాము. అందుకు పమిది చేయడానికి ఏంటండి చేసేస్తున్నాను. అంటే పమిది చేసి రెడీ చేసి పెట్టుకుంటే గుడికి వెళ్తే deepadanam చేయడానికి పంతులు గారికి నాకు ఈజీ అవుతుంది అనేసి పమిది అయితే చేసేస్తున్నాను. ఈరోజు అభిషేకం కూడా చేయించుకుంటాము. కార్తీక మాసంలో ఒక వారం కంపల్సరీ అభిషేకం అయితే చేయించుకుంటాము టెంపుల్లో. ఇంకా అభిషేకానికి అన్నీ కావాల్సినవి అన్నీ ఆ ముందు రోజే సర్ది పెట్టేసుకున్నానండి. అదిగోండి, నేను మామూలు పమిదిలో ఇలా పెట్టి ఇంకా పంతులు గారికి దీపం వెలిగించి దానం చేస్తాను, deepadanam. ఇంకా మా ఆయన ఇంట్లో దండం పెట్టుకుంటున్నారు, స్నానం చేసి వచ్చేసారు. నేను అప్పటికే బయట అంగో రాత్రి పూజ అయింది కదా, నేను అది నీళ్ళలో ఒత్తు వదులుకోవచ్చని నేను బయట వదులుకున్నాను. ఈరోజు ఇద్దరు ఒకసారి చేయాలంటే అవ్వదు, ఒకళ్ళు లోపల చేసుకున్నాం, ఒకళ్ళు బయట అనమాట. ఆయన లోపల పూజ త్వరగా అయిపోయిందండి, నా బయట పూజ అవ్వలేదన్నమాట. చుక్కుండగానే దీపం వదులుకోవాలండి, నీళ్ళలో దీపం వదులుకోవాలి. ఈ ఒప్పుకున్న వాళ్ళు డైలీ karthikamasam అంతా చేసుకుంటారు, కానీ నేను మంచి రోజుల్లో మాత్రమే వదులుతాను. రోజు అయితే అవ్వదండి, నా వల్ల కాదు, ఇప్పటికే ఎక్కువైపోయింది పని. somavaram, ekadashi, ద్వాదశి, చతుర్దశి కూడా మంచిదే అంటారు. ఇంకా పాడ్యం రోజు అయితే వదులుకుంటారు. ఇది మండే మార్నింగ్ పూజ. మా ఆయన శివుణ్ణి నీళ్ళతో అభిషేకం చేసేసి లోపల పూజ చేసుకున్నారు. నేనేమో బయట దీపం అది వదులుకొని ఒత్తులు, నా బయట పూజ కూడా అయిపోయింది. ఇంకా గుడికి అయితే స్టార్ట్ అయిపోయామండి. అప్పటికే చీకటిగా ఉంది. ఇంకా మా ఆయనకేమో ఎంతసేపు జనాలు పెరిగిపోతారు జనాలు పెరిగిపోతారు అంటానే ఉన్నారు. చూడండి ఎంత చీకటిగా ఉంది. ఇంకా గుడికన్నాక జనాలు రాకుండా ఉంటారా ఏంటండి? అందరూ మనకులాగే పూజలు చేస్తారు. ట్రాఫిక్ అన్నాక సిగ్నల్ పడకుండా ఉంటుందా ఏంటి? ఇంకోసారి సిగ్నల్ పడింది. మా ఆయన ఎలా గోలెడతారో అట్లానే ఉంటుంది. మార్నింగ్ మార్నింగే ట్రాఫిక్ అండి. ఇంకోండి టెంపుల్కి అయితే వచ్చేసాము. జనాలు అప్పటికే ఉన్నారులేండి. అభిషేకానికి అయితే తక్కువ మందే ఉన్నారు. ఇంకా 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు అని నేను ముందు వెలిగించుకోవచ్చు అనుకుంటే ఈయన అభిషేకం అయిపోయాక వెలిగించుకోవచ్చు అన్నారు. నేనైతే ఆ మండేకి వెలిగించేసాను 365 ఒత్తులు. ఇంకా గుళ్ళో చూడండి జనాలు. అభిషేకానికి అయితే ఓ మాదిరిగా తక్కువ లైన్ అనే చెప్పొచ్చు, దర్శనం లైనే ఎక్కువ ఉంది నన్ను అడిగితే. తర్వాత తర్వాత ఇంకా పెరిగిపోయింది. ఇదివరకు అభిషేకం లైన్ అయితే మెట్లు కింద వరకు ఉండేదండి, ఇంకా ఇప్పుడు తక్కువే అని చెప్పుకోవచ్చు. ఇంకా అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. అదంతా నేను వీడియో తీస్తే మా పూజలో దిష్టి పెట్టలేను, అదంతా ఏం చూపించలేదు ఇంకంతే. ఇదిగోండి 365 ఒత్తులు వెలిగించాము. అసలు ఇంటికి ఒక 365 ఒత్తు చాలా అంటారు, మనం వినాం కదా. నాదొకటి, మా ఆయనదొకటి, మా పాపదొకటి, మొత్తం 3 వెలిగిస్తామండి. ప్రతి ఇయర్ అట్లానే వెలిగిస్తాము.
మా పాప ఇక్కడ ఉన్నప్పుడు అంటే ముగ్గురం వెళ్ళి వెలిగించుకునే వాళ్ళం. ఇప్పుడు దాని పేరు చెప్పి మా ఆయన వెలిగించేస్తారు అంతే. అలా చలివిడి నైవేద్యం పెట్టేశాను, అయిపోయింది అక్కడికి. నేను అప్పటికే ఇంట్లో ఉసిరి చెట్టు కాడ దీపం పెట్టొచ్చాను. ఇక సర్లే గుడికి ఎలా వచ్చాం కదా అని ఇక్కడ కూడా ఉసిరి చెట్టు కాడ టెంపుల్ కాడ దీపం మా ఆయన చేత పెట్టించానండి. ఇంకా పసుపు కుంకుమ అన్నీ వేసి పూజ చేసి ఇక్కడ పని కూడా ఫినిష్ అయిపోయింది. మేము శివాలయం అంటే మ్యాక్సిమం దీనికే వస్తామండి. ఇది మియాపూర్ మార్కెట్ దగ్గర ఉంది. ఇది వరకు చాలా వీడియోస్ కూడా ఈ గుడి గురించి పెట్టాను నేను. మా మేనకోడలు పాప హోమం కూడా జరిగింది, ఆ వీడియో కూడా ఉంది. ఇవాళ somavaram అవ్వడం వల్ల దీపాలు వెలిగించుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇదిగోండి కింద కూడా వెలిగించుకున్నారు. ఇంకా తర్వాత deepadanam అండి. deepadanam చేయించండి, గుళ్ళోకి అయితే వచ్చేసాము. ఇంకా ఈ deepadanam గురించి కూడా karthikamasam పురాణంలో ప్రత్యేకించి చెప్పబడింది. నేనైతే ఇత్తడి ప్లేట్ కొని తీసుకున్నాను, చిన్న సైజు. అప్పటి రోజుల్లో అయితే వెండి దీపం, వెండి ఒత్తు అది వేసి ఇచ్చేవారు. ఇప్పుడు మనకి అంత బడ్జెట్ లేదు కదండి. ఇత్తడి ప్లేట్ తీసుకుని దాంట్లో బియ్యం పోసి దాంట్లో అయితే మట్టి పమ్మిద మీద అదే బియ్యం పమ్మిద చేశాను కదా పిండితో, అది పెట్టి పెడతాను. అదండి నేనైతే ఇలా పెడతాను. ఇంకా అదే పళ్ళెం చిన్నదే కదా, ఇంకా తాంబూలం అది వేరే పళ్ళెంలో పెట్టామండి. తాంబూలం, దక్షిణ, పళ్ళు వేరే పళ్ళెంలో పెట్టాను, అది విడిగా ఇచ్చాము అది. ఇదిగోండి 5 ఒత్తులు వేసుకుంటాను నేను, పువ్వు ఒత్తులే ఆవు నెయ్యిలో నానబెట్టుకున్నాయి. అదిగోండి తాంబూలం, ఫ్రూట్స్, ఇంకా దక్షిణ వేరే పళ్ళెంలో పెట్టాను. ఇంకా ఎవ్రీ ఇయర్ deepadanam అయితే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ చేస్తాము. దక్షిణ ఇంకా మాకు తోచినంత పెడతాం అంతేలేండి. ఇంకా టెంపుల్లో పూజారి గారికి కూడా అస్సలు ఖాళీ లేదండి, అన్నీ సర్దుకుని ఇంకా అక్కడ తెచ్చుకోమన్నారు. ఇంకో వద్దన్న అది పట్టుకెళ్తున్నాము. అన్నీ ఏ ఏ మంత్రాలు చదువుతారండి, మొత్తం మీద మంత్రాలు చదువుతారు. ఇంకా అన్నీ రెడీ చేసుకుని అక్కడ పట్టుకెళ్తున్నాము. ఇంకా ఆయన అర్చన చేస్తానే deepadanam తీసుకున్నారండి. ఇంకో ఎలా వెలిగించి deepadanam అయితే చేయాలి. ఇంకా అక్కడ deepadanam అయిపోయింది, అన్నీ అయిపోయినాయండి. ఇంకా ఈ ఫ్రూట్స్ కొనుక్కు తెచ్చుకున్నాము. ఇది మా పాప ఉన్నప్పటి నుంచి ఏదో ఒక రోజు karthikamasam లో ఫ్రూట్స్ పంచి పెడతాం అయితే అలవాటు. పాపం అది ఉంటే అదే పంచుకుని వచ్చేసేదండి, అదే కొనుక్కుని పంచుకుని వచ్చేసేది టెంపుల్లో. ఇంకా హనుమాన్ టెంపుల్లో కూడా అదే ఒత్తు వేసుకోవచ్చు అనేసి అక్కడ కూడా ఒత్తు వేసుకుంటున్నాను, ఇంకా రెడీ చేసుకుంటున్నా. ఇంకా అప్పటికే గాలి బాగా వేసేస్తుంది, ఎక్కడికో లోపలికి వెలిగించానులేండి, ఏదో మిడిల్లో పెట్టి వెలిగించాను, బాగానే ఆగింది. ఇంకా మా ఆయన ధ్వజస్తంభాన్ని కూడా వీడియో తీశారండి. ఇంకా తర్వాత ఈయన బుట్టలో ఇచ్చేసేసి ఫ్రూట్స్ పంచిపెట్టమని అయితే ఇచ్చేస్తున్నారు. అదేనండి karthikamasam లో పండు అవనివ్వండి, ఏ దానం చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు, అందుకనే పంచిపెడుతున్నాము. అది ఇప్పుడు పంచిపెట్టేది కాదు, మా పాప ఉన్నప్పటి నుంచి అదే పంచుకుని వచ్చేసేది. కానీ ఇప్పుడు అది లేక మేము పంచిపెట్టవలసి వస్తుంది అంతే.
అంటే సంచిలో అయితే పంచిపెట్టడానికి వీలు ఉండదని కొన్ని కొన్ని బుట్టలో వేసి తీసుకెళ్తున్నానండి. లాస్ట్ ఇయర్ రగ్గులు, టవల్స్ ఏదో అనుకున్నాను మొత్తం మీద. అందుకు రగ్గులు, టవల్స్, ఫుడ్ కూడా నేనే చేసి పంచిపెట్టాను. ఆ వీడియో కూడా ఉండాలనుకుంటా. ఆ వీడియో కూడా లాస్ట్లో ట్యాగ్ చేస్తాను, చూసి చూడండి ఉంటే. మా ఆయన మాత్రం నిట్రాళ్ళ కూర్చుని వీడియో తీస్తున్నాడు. నాకు చెప్పలేదు ఈ వీడియో తీసినట్టు కూడా. తర్వాత నేనే పంచిపెట్టాలా అన్నీ, నువ్వు పంచిపెట్టవా అంటే అప్పుడు ఇచ్చుకున్నాడు అనమాట. మా బుడ్డది ఇంట్లో ఉంటే అది దారే వేరేగా ఉండేదిలేండి. ఈయన ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటారు. అదిగోండి ఇంటికైతే వచ్చేస్తున్నాము. టైం చూడండి 8:37 ఎంత అయింది. దాంట్లో చాలా త్వరగా పూజ అయిపోతుందని చెప్పుకోవచ్చు. మా ఆయన ఓ కంగారు కంగారు పెట్టేస్తారు మొత్తం మీద. మొత్తానికి ఇంటికైతే వచ్చి పడ్డామండి. డ్రెస్ చేంజ్ చేసుకుని కొంచెం కాఫీ అయితే తాగాము. ఆ రోజు కూడా ఉపవాసమే, ఫాస్టింగే. మా ఆయన ఉంటారా ఉండరా అంటే ఉంటానన్నాడు. నేను మార్నింగ్ టైం సరిపోక దీంట్లో పువ్వులు వేయడం మర్చిపోయాను. ఇంకా వచ్చినాక ఈ పని అయితే పెట్టుకున్నాను. దీంట్లో అయితే పువ్వులు వేస్తా. ఇంకా కొద్దిసేపు అయితే ఓపిక ఉండదని కందా భక్షలు, ఈవినింగ్ కందా భక్షలు కూర అయితే వండుతున్నాను. ఈవినింగ్ ఇప్పుడే వండుతున్నా.
కంద కంద చేతులతో వస్తాయా? వస్తున్నాయి ఇప్పుడు. బాగుపడి లక్షణాలు ఏం కనిపించట్లేదు. ఆ భగవంతుడే చేస్తున్నాడు, నేనంటే ఏమైంది అనుకుంటున్నాం, అంతేనా? కంద తేమంటే ఎలాంటిది తెచ్చాడు మా ఆయన,
ఎక్కడ దొరకలేదు, దొరకడం అమృతం.
అమృతం అంట.
అదండి కందా బచ్చలి రెసిపీ మన ఛానల్లో ఉంది, లాస్ట్లో ట్యాగ్ చేస్తాను చూడండి. వీడియో లెంత్ అయిపోతుంది. నేను కర్రీలో ఇంగు వేస్తున్నానండి. బ్రాహ్మిన్స్ లక్షణాలు అన్నీ ఉన్నాయి అంటున్నారండి. నేను క్యాస్ట్ ఇప్పుడు వరకు ఎవరి దగ్గర ఎత్తలేదు, నువ్వు ఎత్తుతున్నావా అంటున్నాను. సౌండ్ అంతా మ్యూట్ చేసాలండి. కందా బచ్చల్లో ఇంగు వేస్తేనే బాగుంటుంది.
అది ఇందులో
అదండి కూర రెడీ అయిపోయింది. లాస్ట్లో ఆవం కూడా పట్టించుకుంటే బాగుంటుంది, ఆవపిండి. అదిగండి లాస్ట్లో ఆవపిండి కూడా వేస్తున్నా. ఈ కూర అయితే karthikamasam స్పెషల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఉండాలి. టార్చర్ పెడుతున్నాడు అందరికి, చూసే వాళ్ళకి ఎంచక్కగా చక్కగా కనిపిస్తున్నాడు. నోట్లో ఏది పెడితే కొరకమైనట్టు.
అదండి ఇది somavaram సాయంత్రం పూజ. ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది కొబ్బరి దీపాలు. యూట్యూబ్లో చూడండి, కొబ్బరి దీపాలు చాలా ఫేమస్ అయినాయి. సర్లే ఎక్కువ కాస్ట్ అయితే వెలిగించలేకపోతుంది కదా, ఏదన్నా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతోనే కొబ్బరి దీపాలు అయితే పెట్టాను. మార్నింగ్ పెడదాం అనుకున్నాను, అవ్వలేదు. ఇంకా నేను ఈవినింగ్ అయితే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాను. ఆ కొబ్బరి చిప్పల్లోనే kobbarideepam పెట్టాలంట. ఆవు నెయ్యి 3 ఒత్తులు వేసి పెట్టాలండి. ఇంకా నేను ఏం చేశానంటే చిన్న చిన్న వెన్ని పమ్మిదలు ఉంటాయి కదా, దాంట్లో కొన్ని బియ్యం పోసి ఇంకా కొబ్బరి చిప్పలు దాని మీద నిలబెట్టి, మామూలుగా కూడా నిలబెడుతున్నాయి. ఇంకా ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులు వేసి పెట్టాను. ఆ రోజు ఈవినింగ్ కూడా నేనే దీపం వెలిగించానండి. మా ఆయన ఇవన్నీ చేయమంటే తిడతాడు, అందుకని నేనే పెట్టుకున్నాను. తర్వాత ఆ కొబ్బరి చిప్పలు కూడా మనం వాడేసుకోవచ్చంట ఏదన్నా వంటకాల్లోకి.
కలుపు ఉంది కదా కూర.
అలా కలుపు.
ఇంకా సాయంకాలం అయితే చంద్రుడు చుక్క వచ్చిన తర్వాత చుక్కకు దండం పెట్టుకుని అన్నం అయితే ఉపవాసం ముగిస్తాం కదండి. somavaram చేస్తే అట్లా చేస్తాం, మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి. ఇంకా కాలభైరవుడు వాహనం ఆ కుక్క అంటారు కదా, కుక్కకు అన్నం పెట్టి మనం అన్నం తింటాము ఎప్పుడు అంతే. ఇంకా మా ఆయన కిందకి పట్టుకెళ్ళి అన్నం పెట్టారండి. దీని పేరు నిజంగానే భైరవ. మా లావణ్య బేబీ భైరవ అని పేరు పెట్టింది కుక్కకి. మా ఆయన కుక్క తింది అని నిరూపించడానికి వీడియో తీసుకొచ్చాడండి. అంగో పాపం ఆ కుక్కల్ని రానివ్వట్లేదంట భైరవ. కుక్కల్లో హీరో అనుకుంటా మా వీధిలో భైరవ. ఫోన్లో వీడియో తీస్తే తీసాడులే అని దీంట్లో కలిపానండి. తర్వాత మా ఆయన నేను ఉపవాసం అయితే ముగించామండి. అంతే అండి, 3 రోజులు వరుసగా వచ్చినాయి. ekadashi, ద్వాదశి, కార్తీక సోమవారం అనమాట. మధ్యలో ఒక రోజు గ్యాప్, తర్వాత పౌర్ణమి. karthikamasam అంతా చేయలేకపోయినా ఏదో ఒక్కరోజు మనకు తోచిన ఒక్కరోజు చేసినా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందంటారండి. అంతేనండి video. Watch my next video. Bye అండి.